Hello
sir, happy new year sir.
New year
Sir, happy new ఇయర్కి ఒక ప్రోగ్రాం పెడుతున్నాం సార్. సార్, మన మీదలో ఉండే డీసెన్సీ లిస్ట్ అనేది తీస్తే అందులో మీరే నెంబర్ వన్ వచ్చారు సార్.
ఏం చేయాలంట?
అంటే నెంబర్ వన్ వచ్చిన వాళ్ళకి సన్మానం చేస్తున్నాం సార్, సన్మానం.
ఏం చేయాలంటే ఇప్పుడు?
సార్, ఒకసారి వీధి చివరికి వస్తే కొంచెం డిస్కస్ చేద్దాం సార్.
ఇదిగో ఇప్పుడే వస్తున్నా.
వచ్చేయండి వచ్చేయండి వచ్చేయండి.
ఏమో
ఏటండి?
నాకు సన్మానం చేస్తారంట.
ఏం వెలగ పెట్టావని?
నేను మన వీధిలో డీసెన్సీ నెంబర్ వన్ అంట.
ఏంటది?
నీకు సంబంధం లేనిదిలే.
ఏదో రాంగ్ నెంబర్ అయ్యి ఉంటుంది, నీకెవరు చేస్తాడు సన్మానం?
నేను వెళ్ళొస్తా.
తగలండి. ఏటండి టమాటా సాస్ మీద నమ్ముకున్నారేంటి?
అమ్మా, టమాటా సాస్ లాగా కనిపిస్తుందా నీకు? నానా కిల్లి మొఖం మీద వేసుకున్నాడు.
అయితే కిల్లి నేనే నమిలి నేనే నా ముఖం మీద పూసుకున్నానంటావా?
అయితే వేరే వాళ్ళు వస్తుంటారు.
కొడుకువిరా.
Thank you నానా.
సరే సరే, ఆ కిల్లి కడుక్కొని రండి, అన్నం తిందాం.
పైకి పోతా ఉంటే ఇంట్లోకి రమ్మంటున్నావు చూడు, ఆదర్శ భార్యవే.
Thank you అండి.
ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకో.
హాస్పిటల్కి తీసుకుపోండే.
నాన్న కూర్చోబెట్టు.
ఓకేనా?
నువ్వు ఆడుకునే టాయ్ని అనుకున్నావేట్రా ఇలా హ్యాండిల్ చేస్తున్నావు?
ఎందుకు ఏటైందండి?
నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా?
అది
ఫ్లాష్ బ్యాక్.
ఎప్పుడు ఇక్కడ పడుంటారేంట్రా, పని పాట ఉండదా? సోంబేరాల బండారా.
రే ఒక్కడు కొడతాను రే.
రేయ్, అంత సరదాగా ఉంటే ఇంట్లో చేతులు కొట్టుకో. రేయ్, అంతేగాని నా జోలుకొచ్చావో నా వెనక ఒక పవర్ ఉంది.
ఏంట్రా పవర్?
ఆధారకే,
దాదానే,
గోండాలకే,
గూండాన్రా,
రౌడీలకి,
వేటాడే సింహాన్నే.
నిన్ను నాలుగు పీకితే.
అరే మీలాంటి బెదిరిగాలను చూసి మా నాన్న ఏమంటారో తెలుసా?
ఎవరైనా బుజ్జగించి మాట్లాడాలని చూసుంటావు, కొట్టి మాట్లాడాలని చూసుంటావు. నేను కత్తి పెట్టి మాట్లాడతానురా.
అంత పోటు కూడా
పోటుగాళ్ళకు అర్థం డిక్షనరీలో వెతికితే నా పేరే ఉంటుందిరా.
కొట్టాల్సింది ఆడిని కాదు, ఆడి బాబుని. మీ నాన్న నెంబర్ ఉందా?
అరే బర్రీ, మా ఇంటి దగ్గర పెద్ద బ్యానర్ ఉందిరా, వివి డిజైన్స్ అని.
ఈ ఒక్క హింటు చాలు సార్, మేము చూసుకుంటాం సార్, మీరు వెళ్ళండి సార్.
అలా రండి దారికి.
End of flashback.
ఏం వాడకమయ్యా?
పిల్లల దగ్గర గొప్పలు చెప్పుకుంటే ఇలాగే ఉంటది మరి. మరి ఇంకేమైనా అన్నారా?
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాడు.
మరి నువ్వేమన్నావు?
విష్ you the same అని ఉంటాడు.
కొడుకువిరా.
Thank you నాయనా.